బీజేపీ అంకం ఒక అంకం ఉంది, బీజేపీ అంకం వీర్రాజు గారిది బీజేపీ అంకం ఒకటి ఉంది.
వీర్రాజు గారు చెప్పారు.
సో వీర్రాజు గారితో ఆ విధమైన డిస్కషన్స్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన నుంచి నేను
ఇంకా నేషనల్ పార్టీకి వెళ్దాం అనుకున్నారు, బీజేపీ వైపు చూశారు, తర్వాత డిస్కషన్ అయింది,
చూశాను. డిస్కషన్ అయితే ఆయన నుంచి పాజిటివ్ రెస్పాన్స్ నేను రాలేదు నాకు.
రాలేదు.
అక్కడికి ఆయన వెళ్ళిపోతున్నాడు, నెక్స్ట్ సాటర్డే మళ్ళీ కూర్చుందామండి అని. సో ఆ సాటర్డే అనేది మళ్ళీ జరగలేదు. ఆ జరగని తరుణంలో ఇది సెప్టెంబర్ నవంబర్లో జరిగింది. డిసెంబరు 15వ తారీఖు ఎప్పుడో సోము వీర్రాజు గారు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, మల్లికార్జున గారు రేపు 25వ తారీఖున వెంకయ్యనాయుడు గారు రాజమండ్రి రివర్ బేలో మీటింగ్ పెట్టారు, తప్పకుండా రావాలి సార్ మీరు. సర్లేండి సార్. నా ఆలోచన ఏంటంటే ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత ఈయన మళ్ళీ ఫోన్ చేశాడంటే రేపు వెంకయ్యనాయుడు గారి సమక్షంలో నాకు బీజేపీ కండువా ఏం చేస్తాడేమో భావనలో నేను ఉన్నాను. కానీ నాకు అది ఇష్టం లేదు, అలాగా ఆ విధంగా అసలు ఇష్టం లేదు.
అసలు ముందేం మాట్లాడుకోకుండా డైరెక్ట్గా వెళ్ళడం.
డైరెక్ట్గా ఆయన ఏదో లైన్లో నుంచోబెట్టి వేయిస్తాడేమో అనే భావంతో ఉన్నాను, నాకు ఇష్టం లేదు. సో 25వ తారీఖున మళ్ళీ 24న ఫోన్ చేసి, మల్లికార్జున గారు రేపు రివర్ బే కాదు ఆనంద రీజెన్సీ వెన్యూ మారింది, అక్కడికి మార్నింగ్ 9 కల్లా వచ్చాను సార్ నాయుడు గారితో. అంటే నేను ఇష్టం లేకన్నా రేపు ఉండట్లేదండి, ఊళ్ళో ఉండట్లేదు, బయటకు వెళ్తున్నాను అని కూడా ఎందుకు వస్తున్నాడండి ఆయన ప్రశ్నించాను. ప్రశ్నిస్తే వీర్రాజు గారు ఆయన అన్నది ఏంటంటే, నరేంద్ర మోడీ గారిని ప్రధాన అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రమోట్ చేస్తుంది, ఆయన మీద ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెంకయ్య నాయుడు గారు ప్రతి టౌన్లో కూడా మీటింగులు పెట్టుకుంటూ వస్తున్నారు ఇంటలెక్చువల్స్ తోటి. మల్లికార్జున గారు ఓపెన్ డిబేట్ ఆయనతోటి మీరుంటే బాగుంటుంది, మీరు కూడా రండి సార్, మిస్ అవ్వకండి పొద్దున్న. సరే అని చెప్పి నేను వెళ్ళటానికి మరుసటి రోజు ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయితే అప్పటి నుంచి 2013 నుంచి నేను 2008 నుంచి 13 లోపు నాలో ఉన్నటువంటి సబ్జెక్ట్ని భగవంతుడు ఇచ్చినటువంటి మేధస్సుని చంపేసుకున్నాను.
చెప్పారు పేపర్ కూడా చదవడం
పూర్తిగా పేపర్ వేసి చదవటం మానేశాను కదా 5 years. అటువంటి స్థితిలో వెంకయ్య నాయుడు గారు లాంటి వారితో డిబేట్ అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే వెంకయ్య నాయుడు గారితో డిబేట్లో వాదించగలిగే శక్తి ఈ దేశంలో ఇంచుమించు ఎవరికీ ఉండదు, ఇంచుమించు ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఎంత గొప్పవాడినైనా ఆయన డైల్యూట్ చేస్తాడు ఆయన వెంకయ్య నాయుడు గారు. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ఎటువంటి మాట కూడా రిపీట్ అవ్వకూడదు ఆయనకి సబ్జెక్టులో. మీరు ఎంతైనా మాట్లాడండి, ఆయన చెప్పిన మాట ఒక్క మాట కూడా రాకూడదు. ఒక్క మాట వస్తే నాయన ఇందాక చెప్పానుగా కూర్చో అంటాడు.
అంత సబ్జెక్ట్ ఉంది
అంత is ocean Venkaiah Naidu గారు. అటువంటి వ్యక్తితో తలపట్టడానికి తయారయ్యాను. ఎందుకు తయారయ్యాను? లేమేన అయిపోయాను ఇప్పుడు. వీళ్ళందరికీ నా మీద ఇంకా మల్లికార్జున గారు, పాత మల్లికార్జున గారు అనే భావన ఉంది వీళ్ళు.
ఇంప్రెషన్ ఉండిపోయింది.
దీన్ని అసలు బతికుందో లేదో మళ్ళీ ప్రయత్నిద్దాం ఒకసారి. ఒకవేళ ఫెయిల్ అయిపోతే ఎలాగ నేను లేమేన్ అయిపోతే డిసైడ్ అయిపోయాను కాబట్టి ఇబ్బంది లేదు. ఒకవేళ సక్సెస్ అయితే ఆ ఫేమ్ కంటిన్యూ అవుద్ది అనే భావంతో మరుసటి రోజు డిబేట్కి 32 ప్రశ్నలు నేను ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను. 1857 నుంచి ప్రిపేర్ అంటే ప్రిపేర్ ఉండదు, ఈ రోలో ఈ అడగాలి. 1857 నుంచి 1947 వరకు ఉన్నటువంటి భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్ర మీద ప్రశ్నలన్నీ 32 క్వశ్చన్స్ నేను మెంటల్గా ఆయన అడగవలసి బ్రెయిన్లో పెట్టుకుని వెళ్ళాను. నాయుడు గారు నన్ను ఫలానా అని పరిచయం చేసాడు, చాలా చక్కగా ఆయన పక్కన కూర్చోబెట్టుకుని ఆయన ఏం చేస్తున్నావు అది ఇది అని ఆదరించాడు, చక్కగా మాట్లాడాడు అన్ని అయిపోయింది. ఆయన స్టేజ్ మీదకి వెళ్ళాడు. వెళ్ళి చేసి ఫార్చునేట్లీ ఆయన 5000 BC నుంచి ఆయన సబ్జెక్ట్ ఎత్తుకున్నాడు. సింధు నాగరికత నుంచి ఎత్తుకున్నాడు ఆయన. ఆ సింధు నాగరికత నుంచి ఎత్తుకొని ఈస్ట్ ఇండియా కంపెనీ, మన మొఘలాయి చక్రవర్తులు, ఈస్ట్ ఇండియా కంపెనీ, బ్రిటిష్ పరిపాలన, భారత స్వాతంత్ర సంగ్రామ పోరాటం నుంచి యాజ్ అండ్ డైవర్ వరకు గంటన్నర సేపు వాయించేశాడు ఆయన వెంకయ్యనాయుడు. సో నా దగ్గర ఉన్న సబ్జెక్ట్ అంతా కూడా డైల్యూట్ అయిపోయింది.
ప్రిపేర్ అయినంత
ఆయన చెప్పేశాడు, డైల్యూట్ అయిపోయింది. ఇంకా ఇంకా నేను నా వల్ల కాదు. అప్పటికప్పుడు నా దగ్గర అంటే లేమేన అయ్యాను, సబ్జెక్ట్ లేదు నా దగ్గర. ఇంకా ఒక డాక్టర్ గారు లేచి ఆయన అయిపోయిన తర్వాత ఎన్ని క్వశ్చన్స్ అయినా అనగానే డాక్టర్ గారు ఏదో రామ జన్మభూమి ఎప్పుడు కడతారు సార్ అనగానే ఆయన సమాధానం అలాగే ఉంటుంది, నాయన గుళ్ళు బళ్ళు కడతాక మేము తాపీ మేస్తున్నాం కాదయ్యా కూర్చో అన్నాడు.
ఆయన దగ్గర కూడా ఆన్సర్ లేదు కాబట్టి
అంతేగా ఆయన ఆన్సర్ కూడా చక్కగా ఉంటుంది. ఆన్సర్ కూడా
ఫలానా టైం కడతాను ఆయన చెప్పలేడు కదా, అందుకని ఆయన కూర్చోబెట్టాలి.
చెప్పలేడు కాబట్టి నాయన అతను కూర్చోబెట్టాలి కాబట్టి గుళ్ళు బళ్ళు కడతాక మేము తాపీ మేస్తున్నాం కాదు నాయన కూర్చో అన్నాడు. సరే నెక్స్ట్ ఎవరో పాపం ఇంకొక లేడీ ఆవిడ నుంచి అని పూజ్య వెంకయ్యనాయుడుజీ గుడ్ మార్నింగ్ వెంకయ్య నాయుడు గారు అని అనేటప్పటికి అమ్మ అన్ని భాషల్లో కూడా గుడ్ మార్నింగ్ చెప్పేలాగా ఉన్నావు కూర్చో తల్లి అన్నాడు. ఆయనతో అలాగే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో సోమిరాజు గారు నాకు మైక్ తీసుకొచ్చి మల్లికార్జున గారు ఇంకెవరు లేరు మీరే మాట్లాడారు. మాట్లాడాలంటే నేను టోటల్ బ్లాంక్ అయిపోయినా. బ్లాంక్ అయిపోయేటప్పటికి వద్దులేదు సార్ నేను అయిపోయినా పాస్ చేసేయండి అని అంటే ఎవరు లేరు సార్ ఫెయిల్ అయిపోద్ది ప్రోగ్రామ్.
మా ఇద్దరిని వెంకయ్యనాయుడు గారు చూస్తున్నాడు, ఈయన ఇవ్వడం నేను వద్దంటాం. ఇటువంటి పరిస్థితులు ఇంకా తప్పని పరిస్థితుల్లో మైక్ పట్టుకొని లేచి స్టేజ్ మీదకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ వెళుతూ వెళ్తుండే భగవంతుడు ఆ విధంగా సబ్జెక్టు బై బర్త్ ఇచ్చాడేమో నాకు తెలియదు, కానీ ఒక బ్రహ్మాండమైన లైన్లోకి సబ్జెక్టులోకి నేను వెళ్ళిపోయాను. అది జనసంఘ పార్టీ పుట్టుక నుంచి నేను ఎత్తుకున్నాను. 1958 రామ్ మనోహర్ లోహియా స్థాపించినటువంటి జనసంఘ నుంచి పుట్టిన బీజేపీ పార్టీ అని ఎత్తుకున్నాను. ఎత్తుకొని 1 hour left and రైట్గా బీజేపీని వాయించేశాను. వాళ్ళ తప్పులు ఒప్పులు, జనతా పార్టీ విలీనం, జనతా పార్టీ ఆవిర్భావం, తర్వాత నుంచి బీజేపీ వాజ్పేయి గారు 13 రోజుల గవర్నమెంట్, 13 నెలల 11 నెలల గవర్నమెంట్, తర్వాత భారతీయ జనతా పార్టీలో గ్రూపులు, ఈ గ్రూపుల్లో అద్వానీ వర్గం, మోడీ వర్గం, ఇలా టప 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 మంచి గంటన్నర వాయించేప్పటికి ఆయన చాలా ఆశ్చర్యం. అలాగ గంటన్నర సేపు ఆయన నుంచో పెట్టగలిగిన శక్తి ఎవరికి ఉండదు.
ఏమాత్రం వచ్చినా కూర్చోబెడతారు.
ఏదొచ్చినా సరే కూర్చొని ఆయన ఇందాక చెప్పాను కదా అంటాడు. అలాగా నాకు తెలుసు అది. మీరు మాట్లాడే విధంగా నేను మాట్లాడను, నేను వేరే ట్రాక్లో మాట్లాడతాను. అందులో మీరు మాట్లాడే 100 మాటలు ఒక్క మాట కూడా నేను తీసుకోను. ఏదో భగవంతుడు ఆ శక్తి ఇచ్చాడు నాకు. అలా అలాగంటే వెంకయ్యనాయుడు గారు చాలా చాలా ఇంప్రెషన్, చాలా ఇంప్రెషన్. లాస్ట్లో అన్నాను అదే మైక్లో, సార్ వెంకయ్యనాయుడు గారు, you are the book of knowledge, నేను చాలా చిన్నవాడిని, తప్పు ఏదైనా మాట్లాడుంటే క్షమించండి సార్ అని. అంటే లేదు, ఆయన ఓపెన్ స్టేజ్, ఆయన చాలా గొప్పగా మాట్లాడావు, చాలా గొప్పగా చెప్పావు ప్రతిదీ, నిన్ను భారతీయ జనతా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను ఆయన రా అన్నాడు స్టేజ్ మీద. ఇంకా అయ్యా తప్పకుండా అలాగే ఆలోచిస్తానని వచ్చేసాను. మరుసటి రోజు ఈ సోమవీర్రాజు జిల్లా అధ్యక్షులు మొత్తం ఓ 10 కార్లు వేసుకుని నా దగ్గరకు వచ్చేసారు బీజేపీ వాళ్ళు. వచ్చేసి పార్టీలో చేరాలి సార్ అన్న. సో వెంకయ్యనాయుడు గారు పంపించారు, వెరీ క్లియర్, అంతే కదా, వెంకయ్యనాయుడు గారు పంపించారు.
అంతే
అంటే నేను ఒకటే చెప్పాను వాళ్ళతో, నా అస్తిత్వానికి నా గౌరవానికి భంగం కలిగినంతసేపే నేను రాజకీయాల్లో ఉంటా, అలాగని మీ వెనకాల నేను జెండాలు పట్టుకు తిరిగే పరిస్థితి నాకు ఉండదు, నాకు ఇష్టం ఉండదు.
ఉంటారు.
అంటే వీర్రాజు గారు అన్నాడు, అయ్యయ్యో మీ నాయకత్వంలో మేమందరం పనిచేస్తాం మల్లికార్జున గారు, మీరు రండి. సరే అయితే వస్తాను. ఆ తర్వాత నుంచి ఓ 10 సార్లు ఆయన రోజు రావటం, మన షాప్ దగ్గర రావటం, మాట్లాడటం, చేయటం అన్నీ జరిగినాయి. ఓ రోజున జనవరి 5న నరేంద్ర మోడీ గారు నిజాం కాలేజీలో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో మిమ్మల్ని జాయిన్ చేస్తున్నామండి పార్టీ అని చెప్పారు. 1వ తారీఖు నుంచి ఆయన టచ్లోకి రావటం మానేశాడు.
5వ తారీఖు వరకు టచ్లోకి రావటం మానేశాడు. నేను కార్లు వేసుకెళ్ళాలన్నాడు, రెడీగా ఉండమన్నాడు, రాజన్న అన్నీ ఉన్నారు. 6వ తారీఖు ఉదయం ఆకుల సత్యనారాయణ గారు బీజేపీలో చేరినట్టు చిన్న పేపర్లో వచ్చింది. 6వ తారీఖున ఫోన్ ఎత్తాడు ఆయన, పని అయిపోయింది కాబట్టి. 6వ తారీఖు బట్టి ఏమండి ఇప్పటివరకు ఏం చేశారు, ఏంటి సార్ ఇలా చేశారు శ్రీరాజు గారు అంటే, బిల్లు అంటే ఏం నేను లేనండి, ఊళ్ళో లేనండి అన్నాడు. ఏంటి నరేంద్ర మోడీ గారు మీటింగ్ పెడితే ఈయన ఊళ్ళో లేరు, మనకు తెలీదు. సరే రాజకీయం మరి ఇలా చేశారు ఏంటంటే, ఆకుల సత్యనారాయణ గారు మనకు తెలియదండి, ఆయన సొంతంగా వెళ్ళి ఏదో జాయిన్ అయిపోయాడండి అని చెప్పారు. సో రాజకీయం అంతా ఈ విధంగానే నాతో నేను ఇందా చెప్పాను కదా, బీఫామ్ డోర్ కొడుతుంటే దొంగలు ఎత్తుకు పారిపోతున్నారని
లేకపోతే దగ్గర ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు దెబ్బేస్తారు.
దెబ్బేస్తున్నాడు పక్కన ఉన్నాడు. ఈ విధంగా బీజేపీ ప్రస్థానం కూడా ముగిసిపోయింది. తర్వాత మళ్ళీ వీర్రాజు గారు రెండుసార్లు ఫోన్ చేసి పార్టీలోకి రమ్మన్నాడు. రమ్మంటే నేను రానన్నాను. మీకు ఒక మంచి సెంటర్లో మా ప్రభుత్వం వస్తుంది, మంచి డైరెక్టర్ కార్పొరేషన్ ఇప్పిస్తా ఉన్నాడు, మంచి స్థానాలు కల్పిస్తా, కిరీటం పెడతా ఉన్నారు.
సముచిత స్థానం కల్పిస్తారు.
అయినా కూడా నాకు ఎటువంటి కిరీటాలు స్థానాలు వద్దులేండి, పదవులు చిన్నప్పటి నుంచి చూసాం, ఇంట్లో ఉన్నాయి కదా. నాకు ఊహ తెలిసేటప్పటికి, నాకు ఊహ తెలిసినటువంటి మొట్టమొదటి నాయకుడు నీలం సంజీవ్ రెడ్డి గారు. ఆయన తొడమే కూర్చోబెట్టుకున్నాడు నన్ను మా పెద్దనాన్నగారితో వెళ్ళినప్పుడు. అప్పుడు రాష్ట్రపతి అయినా 78 కదా. చాలా చూసాము, అవసరం లేదులేండి, జరిగిన దానికి బాధపడ్డాను, అంతకు మించి ఏం చెప్తారు వద్దులేండి, కట్ అయిపోయింది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.